ఎప్పుడన్నా సాధనకి వాళ్ళు సహకరించకున్నా కానీ దాని ఉద్దేశం ఏంటంటే మీ లోపల ఇంకా సాధన పైన మరింత శ్రద్ధ పెరగడానికి మాత్రమే గుర్తుంచుకోండి. సో మమ్మీ ఫస్ట్లో మరి ధ్యానము సహకరించకపోయేదన్నమాట. కూర్చుంటే లేపేసేది, వెళ్ళి సామాన్లు పట్టుకురా అనేది. పట్టుకొచ్చిన తర్వాత చూస్తే ఇంట్లో సామాన్లు ఆల్రెడీ ఉంటాయి. సరే అనేసి ఇంకా స్నానం చేసేటప్పుడు చేద్దామని ఇరవై నిమిషాలు మామూలు స్నానం చేస్తాను. సరే పదిహేను నిమిషాలు చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేద్దాం అలా నుంచి అలా నుంచుని అక్కడ ధ్యానం చేద్దామంటే ఐదు అంటే సౌండ్ అవ్వట్లేదు అంటే వాటర్ సౌండ్ అవ్వట్లేదు. మమ్మీ పిలిచి ఏంటి ఏంటి అయిపోయిందా అని పిలిచేది అనమాట. సరే అనేసి ఇంకా నేను అలా కాదు ఒక్క నిమిషమే ధ్యానం చేసి స్నానం చేసి ఒక్క నిమిషం ధ్యానం చేసేవాడిని. ఆ ధ్యానం వల్లే మరి ఆ ఒక్క నిమిషం ధ్యానం ఇక్కడ అందరికీ హెల్ప్ అయిందా కాలేదా? తర్వాత ఇంటి పైకప్పు పైన అంటే నిచ్చెన ఉండేదన్నమాట. నిచ్చెన మమ్మీ ఎక్కకపోయే అంటే ఎక్కడం కుదరకపో కుదరదు కాబట్టి నేనే అలా నిచ్చెన ఎక్కి మమ్మీ కొంచెంసేపు పైకి వెళ్ళి ఫ్రీ రిఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి ఈవినింగ్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ ట్వంటీ వరకు డైలీ ఆ టైంలో, అంటే అప్రాక్సిమేట్లీ ఈవినింగ్ టైం ఓకే, ఆ టైంలో బాగా దోమలు వచ్చేసి అక్కడ ఉన్న కాలనీలో దోమలే దోమలు అనమాట. అక్కడ ఆ టైంలో వేల దోమలు అలా కుడుతున్నా కానీ ధ్యానం చేసేవాళ్ళు. ఇరవై నిమిషాలు, నా వయసు ఎంతనో అని ఇరవై నిమిషాలు ధ్యానం చేయాలని అలా చేస్తే ఇరవై నిమిషాలు శ్రద్ధగా చేసేవాడిని ఫ్రెండ్స్. ఆ శ్రద్ధగా మరి అది చేయడం వల్ల ఎన్ని వందల వేల దోమలు కుట్టినా చేసేవాడిని. ఎందుకంటే ఆ శ్రద్ధ ఇంపార్టెంట్. శ్రద్ధ పెరగడానికి ఎవరు కారణమయ్యారు? మా అమ్మ కారణమైంది. ఇంట్లో సపోర్ట్ చేయకపోతే అంత శ్రద్ధ వచ్చింది ఆటోమేటిక్గా.